హాయ్ అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. చాలా రోజులు అయ్యింది వీడియోస్ పోస్ట్ చేసి. కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల నేను రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయలేకపోతున్నాను. ఎప్పుడు వీలుంటే మ్యాక్సిమం మీ అందరితో షేర్ చేసుకుంటాను. హోప్ అందరూ అర్థం చేసుకుంటారు. అలాగే మీ అందరి సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్లో మా ఇంటి ఉగాది పండుగ, ఉగాది సెలబ్రేషన్స్ మేము ఏ విధంగా జరుపుకున్నాము, ఉల్లి డెకరేషన్, ఇంటి ముందు వేసిన ముగ్గు, పూజ, అలాగే నేను కొత్తగా వెండి కుందులు తీసుకున్నాను. ప్రతిదీ ఈ వ్లాగ్లో అయితే చూద్దాము. ఇలా ఇంటి ముందు అందంగా ముగ్గు వేసుకుని రంగులతో అలంకరించుకున్నాను. మెయిన్ ఎంట్రన్స్ గడప దగ్గర, అలాగే మెయిన్ డోర్కి మామిడి తోరణాలు, బంతి పూలు, వేపాకులతో ఆ విధంగా అలంకరించుకున్నాను. ఆ తర్వాత పూజా మందిరంలో పూజ కోసము అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఉగాదికి నేను కొత్తగా శంకుచక్ర దీపాలైతే తీసుకున్నానండి జిఆర్టీలో. ఇది నాకు రెండు పెయిర్ వచ్చేసరికి టెన్ థౌజండ్ పడింది. మీరు ప్రైస్ అడగచ్చు, అందుకని నేను చెప్తున్నాను. అప్పుడు సిల్వర్ రేట్ అంత గుర్తు లేదు. ఉగాది రోజు కాదు, అంటే ఉగాది కన్నా ఒక వన్ వీక్ ముందు. సో ఇప్పుడైతే ప్రైస్ కొద్దిగా హైగానే ఉంది. నాకైతే చాలా చాలా నచ్చినాయి. ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు చక్కగా. వాటికి అలా గంధము కుంకుమతో అలంకరణ ఎంత నిండుగా కలగా అనిపించిందో. నూనె పొద్దున పూట ఒక్కసారి అలా మనము దీపారాధన చేస్తే సాయంకాలం వరకు దీపం అలా వెలుగుతూ ఉంటుందండి. నేను ఉగాది తర్వాత నిత్యము డైలీ ఈ కుందుల్లోనే దీపారాధన అయితే చేసుకుంటున్నాను. అందుకే మీతో క్లియర్గా షేర్ చేసుకుంటున్నాను. అసలు అలా గంధము కుంకుమ అలంకరణ ఎంత బాగుందో. ఉగాది రోజు ఇలా నేను తీసుకున్న కొత్త కుందులతో ఉగాది పండుగ అయితే జరుపుకున్నాను. నిత్యము కామాక్షి దీపము, అటు ఇటు దీపాలు ఎలాగో పెట్టుకుంటాను. అదే విధంగా అన్నీ అరేంజ్ చేసుకుని కొత్తగా తీసుకున్న దీపాలని కూడా ఈ విధంగా అరేంజ్ చేసుకుని స్పెషల్గా పూజ చేసుకున్నాను. ఏ ఎవ్రీ ఇయర్ ఏదో ఒకటి కొనాలి అని అలా ఏం లేదండి. ఎందుకో ఈసారి ఉగాదికి ఇలా పాత సిల్వర్ అంతా కొన్ని ఉన్నాయి, చిన్న చిన్నవి బాగా బ్లాక్ అయినవి, ఏవో చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఎక్స్చేంజ్ చేశాను. ఎక్స్చేంజ్ చెయ్యగా కొంత డబ్బులు వేసుకుని ఇలా తీసుకున్నాను.
కామాక్షి దీపము, శంకుచక్ర దీపాలలో ఇలా ఆవు నెయ్యి, అటు ఇటు ఏమో నువ్వుల నూనె, ఇలా దీపారాధన కోసము అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఎప్పుడైనా మనకి ప్రైస్ పెరిగినప్పుడు ఓల్డ్ ఏదైనా మనం ఎక్స్చేంజ్ చెయ్యాలి అనుకుంటే మనకు కొద్దిగా ప్రైస్ అనేది మనకి బాగానే వస్తుంది. అలాగే కొంత మనీ అయితే ఖచ్చితంగా మనము వేసుకోవాల్సిందే. ఎక్స్చేంజ్ అప్పుడు ఖచ్చితంగా అంతలోనే తీసుకోవాలి అంటే కుదరదు. అట్లీస్ట్ ఒక thousand two thousand making charges అని ఆ ఛార్జెస్ అని ఉంటాయి కదా, ఖచ్చితంగా ఎక్స్ట్రాగానే పడుతుంది. ఇలా నేను దీపారాధన కోసము అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఏకవత్తితో దీపారాధన చేసుకున్నాను. అసలు ఆ కుందులు చాలా చాలా నిండుగా కలగా ఉన్నాయండి. అలాగే ఉగాది రోజు పూజా మందిరం కూడా వేపాకులతో ఇలా అలంకరించుకున్నాను. కామాక్షి దీపం, కొత్తగా తీసుకున్న దీపాలు, అటు ఇటు దీపాలని ఇలా ఏకవత్తితో చక్కగా వెలిగించుకున్నాను. ఆ దీపం, ఆ కాంతి, ఆ వెలుగులో అలా ఆ శంకుచక్ర దీపాలని అలాగే చాలాసేపు చూడు చూస్తూ ఉండాలనిపించింది. మరి మీకు వీడియోలో ఎంత క్లారిటీగా కనిపిస్తుందో నాకైతే తెలియదండి. మీకు నచ్చితే ఒక్కసారి మీ యొక్క ఫీలింగ్స్ని కామెంట్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. నాకైతే చాలా చాలా నచ్చినాయి. చూడంగానే ఒకే ఒక్క పేరుంది, వేరే కస్టమర్స్ కూడా చూస్తున్నారు. ఈ లోపల మేము ఇది సెలెక్ట్ చేసుకున్నాము. ఆంటీ వాళ్ళు కూడా చాలా బాగున్నాయి అమ్మ, ఇంకొక పేరుందా అని అడిగితే లేవన్నారు షాప్ వాళ్ళు. నిజంగా ఒక్కొక్కసారి మనకి రావాలి అని కొన్ని ఉంటాయి, అవి ఖచ్చితంగా మన ఇంటికి వస్తాయి అని నేను గట్టిగా నమ్ముతాను. మనకి ఏవి రాసి పెట్టవో అవి ఖచ్చితంగా ఎంత ట్రై చేసినా అవి రావండి. ఆ పని జరగదు కూడా జరగదు. ఇలా దీపారాధన చేసుకుని గులాబీ పూలు, చామంతి పూలతో పూజా మందిరం అంతా చాలా కలకలలాడుతూ ఉంది. ఉగాది తర్వాత వీడియో నేను వాయిస్ ఓవర్ ఇచ్చి పోస్ట్ చెయ్యాలి అనుకున్నాను, కానీ కుదరలేదండి. ఏం లేదు, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటున్నారు, కొద్దిగా నాకు పర్సనల్ యాక్టివిటీస్ కానీ వర్క్ కానీ కొద్దిగా పెరిగింది. సో నేను బ్యాలెన్స్ చేయలేకపోతున్నాను. సో ఫస్ట్ ప్రయారిటీ ఫ్యామిలీ కాబట్టి వాళ్ళ పనుల తర్వాతే ఏదైనా. సో అందుకే టైం ఉన్నప్పుడు ఇలా మీతో షేర్ చేసుకుంటున్నాను. షార్ట్స్ అయితే మ్యాక్సిమం నేను రెగ్యులర్గానే పోస్ట్ చేస్తున్నాను.
ఈరోజు ఒక పోస్ట్ పెట్టాను. సాయి పూజ సామాగ్రి వాళ్ళు శ్రీ వాస్తు యంత్రం అని ఒకటి తెప్పించారు బ్రాస్ యాంటిక్ ఫినిషింగ్తో. ఎవరికైనా దాని గురించి నిజంగా మీకు డీటెయిల్స్ తెలుసుంటే నాతో షేర్ చేసుకోండి. ఒకవేళ అలాంటివి ఎవరైనా పెట్టుకుంటారు అనుకుంటే వాళ్ళ వాట్సాప్ నెంబర్ కూడా నేను స్క్రీన్ పైన అంటే ఆ పోస్ట్లో మెన్షన్ చేశాను. ఒక్కసారి కాల్ చేసి మాట్లాడండి, లేదంటే వాట్సాప్ పైన చెయ్యండి. ఇలా చక్కగా అలంకరించుకుని నిత్యము కూడా మనము ఏ పని చెయ్యాలన్నా వినాయక స్వామి వారితో పూజ మొదలు పెడతాము. దానికన్నా ముందుగా ఉగాది పచ్చడి, తాంబూలము, నైవేద్యాలు అన్నీ కూడా అలా ఒక ప్లేట్లో అరేంజ్ చేసుకుని స్వామివారికి అమ్మవారి దగ్గర ఇలా సమర్పించుకున్నాను. ఆ తర్వాత ముత్యాలు, నేను స్పెషల్గా పూజ కోసము నూట ఎనిమిది ముత్యాలు సాయి పూజ సామాగ్రి వాళ్ళ దగ్గర తీసుకున్నాను. ఆ ముత్యాలతో గణపతి అష్టోత్తరాలు ఒక్కొక్క నామం ఒక్కొక్క మంత్రం మనసులో చెప్పుకుంటూ అలా గణపతి అష్టోత్తరాల పూజ చేసుకున్నాను. ఈ ముత్యాలకి హోల్స్ అయితే ఉండవండి, స్పెషల్గా పూజ కోసమే వాళ్ళు తెప్పించారు. మనం వీటిని రాముల వారి కళ్యాణంకి కూడా మనము ఇవ్వచ్చు, ఇవ్వాలి అనుకుంటే. ఇలా ముత్యాలతో పూజ చేసుకుని ఆ తర్వాత అమ్మవారికి కుంకుమ పూజ కూడా చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా తృప్తిగా అనిపించింది. ఏదైనా మనము ఇలాగే చెయ్యాలి, ఇలా చెయ్యకూడదు అనేది ఏదీ లేదండి. మనం మనస్ఫూర్తిగా మనసులో ఒక సంకల్పంతో తృప్తిగా చేసుకున్నామా లేదా అనేది ఇంపార్టెంట్. ఇలా పూజ అంతా చేసుకుని చదువుకోవాలి అనుకున్నవి చదువుకుని అమ్మ ఒక మాట అన్నారు, ఉగాది రోజు ఓం నమ శివాయ అని ఎన్నిసార్లు మనము తలుచుకుంటే అంత మంచిది అన్నారు. శివయ్యకి సంబంధించినవి కూడా చదువుకున్నాను. నైవేద్యం సమర్పించి కర్పూర హారతి అనేది ఇచ్చాను. అసలు ఆ వెంకటేశ్వర స్వామి వారికి ఆ పూల అలంకరణ, అలాగే శివపార్వతులు ఫ్యామిలీ పటానికి, లలితాదేవి అమ్మవారికి ఇలా పూలతో అలంకరణ చాలా చాలా కలగా అనిపించింది. అసలు ఉగాది రోజు పూజా మందిరము ఎంత బ్యూటిఫుల్గా ఉందో అలా చాలాసేపు చూస్తూ ఉండిపోయాను. మెయిన్గా నాకు శంకుచక్ర దీపాలైతే చాలా చాలా నచ్చినాయి అండి. మీకు నచ్చితే ఒక్కసారి షేర్ చేయండి. ఎప్పుడైనా నేను జిఆర్టీకి వెళ్తే వాళ్ళ దగ్గర ఇలాంటి కలెక్షన్స్ ఉంటే ఖచ్చితంగా మీ అందరితో నేను షేర్ చేసుకుంటాను. ఇలా హారతి ఇచ్చి ఇంట్లో అంతా కూడా హారతి అలాగే ధూపం అన్నీ కూడా చూపించాను. ఒక్కసారి కంప్లీట్గా పూజా మందిరము ఒక చిన్న అంటే క్లోజ్గా ఒక చిన్న రీల్ అనేది యాడ్ చేశాను, అది కూడా చూసి ఫైనల్గా నాతో మీ యొక్క ఫీలింగ్స్ని షేర్ చేసుకోండి. హోప్ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటూ, నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఖచ్చితంగా క్లిక్ చేయండి. ఉగాది రోజు మీ అందరితో నా విషెస్ని షేర్ చేసుకున్నాను పోస్ట్ ద్వారా, కానీ వీడియో రూపంలో ఈరోజు మీ అందరికీ విషెస్ అయితే చెప్తున్నాను. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఆ స్వామి ఆ తల్లి బ్లెస్సింగ్స్తో అందరూ ముఖ్యంగా ఆరోగ్యంగా ఆనందంగా జాగ్రత్తగా ఉండాలి అని కోరుకుంటూ కీప్ వాచింగ్ అమ్మమ్మ గారి మనవరాలు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇన్స్టా ఎవరైనా ఫాలో అవ్వాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా అమ్మమ్మ గారి మనవరాలు అని ఉందండి, ఒక్కసారి చూడండి. ఎవరైనా ఏదైనా షేర్ చేసుకోవాలి అంటే ఇన్స్టాలో డైరెక్ట్గా డిఎం మెసేజ్ అయినా పెట్టచ్చు. Thank you.